Chronological order of the Bible, to study the Bible in a right way. కాలక్రమంలో బైబిల్ విభజించి చదువుట. ఆదికాండము మొదటి అధ్యాయంలో సృష్టి ఆరంభాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయంలో నరుని నిర్మించడం చూస్తూ ఉన్నాం. నరునికి సాటి అయినటువంటి సహాయముగా హవ్వను నిర్మించడం చూస్తూ ఉన్నాం. మూడవ అధ్యాయంలో వారికి ఇద్దరికీ కూడా వివాహం చేయడం, ఏదెను తోటలో వారిని ఉంచడం, ఏదెను తోటలో వారు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు వారిని ఏదెను తోటలో నుంచి పంపివేయడం. నాలుగవ అధ్యాయంలో వారిద్దరికీ కూడా సంతానం కలగడం, కయీను హేబేలు. వారిద్దరు కూడా అర్పణలు తీసుకురావడం, కయీను అర్పణని దేవుడు అంగీకరించకపోవడం, హేబేలు అర్పణని దేవుడు అంగీకరించడం, కయీను హేబేలు మీద పడి హేబేలుని చంపివేయడం. ఐదవ అధ్యాయంలో ఆదాము వంశావళి ప్రారంభించబడడం, ఆదాము వంశావళిలో హేబేలుకు బదులుగా షేతు రావడం, షేతు వంశావళిలో నుంచి తెరాహు రావడం. ఈ వంశావళి అంతా కూడా భక్తి పరులుగా దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజలుగా బ్రతకడం, కయ్యన్ని దేశదిమ్మరిగా శపించడం, కయీను వంశావళి అంతా కూడా నరుల జనులుగా ఎదగడం, దేవుని ఎరిగినటువంటి జనులు నరుని జనులు. ఆరో అధ్యాయంలో ఒకరికి ఒకరు పెండ్లికిచ్చుకోవడం, పెండ్లి చేసుకోవడం, లోకమంతా కూడా భూమి అంతా కూడా పాపంతో నిండిపోవడం, దేవుడు వారి మీద తీర్పు తీర్చడం, జలప్రళయం రావడం, జలప్రళయంలో జల సమాధి చేయడం, ఒక కుటుంబాన్నే దేవుడు రక్షించడం, అది నోవాహు కుటుంబం. నోవాహు కుటుంబంలో మొత్తం 8 మంది, నోవాహు, అతని భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ముగ్గురు కుమారుల పేర్లు షేము, హాము, యాపెతు. షేము, హాము, యాపెతులో ప్రాముఖ్యంగా షేముని మూలపురుషుడిగా తీసుకుని షేము వంశావళిలో నుంచి తెరాహు, తెరాహు తర్వాత అబ్రహాము, అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు నుంచి 12 మంది కుమారులు, 12 మంది గోత్రకర్తలు, 12 మంది నుంచి 75 మందిగా ఐగుప్తు దేశానికి బానిసలుగా వెళ్ళడం. దేవుని యొక్క ప్రణాళిక చెప్పున ముందే 12 మంది కుమారులు ఒకడైనటువంటి యోసేపుని ఐగుప్తు దేశానికి బానిసగా అమ్మివేయడం. అక్కడ యోసేపు ఉన్నంతకాలం ఈ జనాంగం అంతా కూడా కష్టాలు పడకుండా యోసేపు చూసుకోవడం. ఎప్పుడైతే యోసేపు చనిపోయాడో వీరి కష్టాలు మొదలవడం. కష్టాలన్నీ కూడా పడుతున్నప్పుడు ఐగుప్తు రాజు వీరిని బాధిస్తున్నప్పుడు మరలా వీరు దేవునికి మొరపెట్టడం, దేవుడు ఆలోచన చేసి వీరిని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకురావడానికి మోషేని నాయకుడిగా ఏర్పాటు చేసుకోవడం, మోషేతో పాటు అహరోను పంపడం, మోషే అహరోన్లు ఐగుప్తు దేశం వెళ్ళి ఐగుప్తు దేశం మీద 10 తీర్పులు తీర్చి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని అంతటినీ కూడా ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకురావడం, 40 సంవత్సరాల పాటు అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపించడం, కనాను దేశపు పొలిమేరల వరకు కూడా యోర్దాను యువతల వరకు మోషే నడిపించిన తర్వాత మోషేకి యోర్దాను నది యువతల నుంచి కనాను దేశాన్ని చూపించి మోషే కనాను దేశం అదే, దాన్ని నువ్వు చూస్తావు కానీ అందులోకి ప్రవేశించమని చెప్పడం, మోషే అక్కడితో చనిపోవడం. కాలక్రమంలో యెహోషువ నాయకుడిగా లీడ్ చేసుకుని యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబును యెహోషువ ఆ తర్వాత జనరేషన్ తీసుకుని కనాను దేశంలోనికి అడుగు పెట్టడం. అప్పటికే కనాను దేశంలో 7 జాతులు ఆ భూభాగాన్ని ఆక్రమించుకుని ఉండడం. ఆ 7 జాతులు హిత్తీలు, హివ్వీలు, కానానీయులు, పెరిజీలు, గిర్గాషీలు, అమోరీలు, వీళ్ళందరూ 7 జాతులు దాన్ని ఆక్రమించుకుని ఉంటే పరమదేవుడు వారిని తోలివేసి అక్కడి నుంచి ఆ స్థలాన్ని అంతటినీ కూడా ఖాళీ చేసి కనాను దేశాన్ని ఇశ్రాయేలీల గోత్రాలకి, 11 గోత్రాలకి యెహోషువ దేవుడు చెప్పినటువంటి క్రమాన్ని బట్టి పంచడం. ఒక గోత్రమైనటువంటి లేవి గోత్రాన్ని విడిచిపెట్టి లేవి గోత్రానికి 11 గోత్రం వారు కూడా దశం భాగాలు ఇవ్వాలని దేవుడు వారికి ఆజ్ఞాపించడం. యెహోషువ కాలక్రమం అయిపోయిన తర్వాత వీరందరూ కూడా మరలా భ్రష్టులుగా మారి దేవుణ్ణి ఎరిగినటువంటి జనం ఒకటి తయారవి దేవుని మీద తిరుగుబాటు చేయడంతో ఆ కాలంలో దేవుడు మరలా వారు మొరలు విని న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడి నుంచి న్యాయాధిపతుల కాలం ప్రారంభమైంది. మొత్తము 15 మంది న్యాయాధిపతులు పరిపాలన చేశారు. అందులో మొదటివాడు ఒత్నీయేలు, 14వ వాడు ఏలి, 15వ వాడు సమూయేలుగా ఉన్నారు. తర్వాత వారు న్యాయాధిపతులను కూడా విసర్జించి సమూయేలుతో వారికి వచ్చి సకల జనుల మర్యాద చెప్పున మాకు ఒక రాజు కావాలి అని సమూయేలు అడిగినప్పుడు దేవుడికి మరలా మొరపెట్టినప్పుడు వారు కోరినటువంటి కోరికను బట్టి మరలా వారికి రాజుని ఏర్పాటు చేయడం. అక్కడ ఐక్యరాజ్య కాలం అనేది ప్రారంభించబడింది. యునైటెడ్ కింగ్డమ్ అనేది 120 సంవత్సరాలు పరిపాలన అనేది జరిగింది. 120 సంవత్సరాలు ఇశ్రాయేలు మొట్టమొదటి రాజుగా సౌలు 40 సంవత్సరాలు, తర్వాత దావీదు 40 సంవత్సరాలు, తర్వాత సొలొమోను 40 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఈ కాలంలోనే సొలొమోను యెరూషలేములో దేవుని కొరకు దేవాలయం కట్టడం, సొలొమోను తర్వాత రాజ్యము రెండుగా విభాగింపబడింది. యునైటెడ్ కింగ్డమ్ కాస్త డివైడెడ్ కింగ్డమ్గా అవ్వడం జరిగింది. ఈ డివైడెడ్ కింగ్డంలో 10 గోత్రాలు ఇశ్రాయేలు రాజ్యంగాను, 2 గోత్రాలు యూదా రాజ్యంగాను, దాన్ని ఉత్తర రాజ్యము, దీన్ని దక్షిణ రాజ్యంగాను పిలువబడిన తర్వాత ఈ ఇశ్రాయేలు రాజ్యంలో ఉన్నటువంటి 10 గోత్రాల వారు కూడా విగ్రహారాధన చేయడంతో విగ్రహారాధనకి వీరు ఎక్కడ పడితే అక్కడ చెట్ల మీద, కొండల మీద విగ్రహారాధన చేయడం వలన వారిని దేవుడు అష్షూరు చెరకి బిఫోర్ క్రైస్ట్ 722వ సంవత్సరంలో వారిని అష్షూరు చెరకి అప్పగించాడు. యూదా జనాంగం మారతారు ఏమో అని ప్రవక్తల ద్వారా విలపించిన తర్వాత ఎవడైనా సరే కనీసం అట్లీస్ట్ నీతిగా బ్రతకడానికి ట్రై చేసేవాడు ఒక్కడైనా ఉంటాడేమో అని ఒక 130 సంవత్సరాల టైం పీరియడ్ వారికి ఎక్స్టెండ్ చేసి పరమదేవుడు వారికి అవకాశం ఇచ్చాడు. కారణం ఏంటయ్యా అన్నట్లయితే క్రీస్తు ప్రభు వారు వారి వంశావళిలోంచి రావాలి కాబట్టి యూదా గోత్రానికి అవకాశం ఇచ్చినప్పుడు వారు మారకపోతే సరే వారిని కూడా మరలా బబులోను చెరకి అప్పగించాడు. బబులోను చెర 75 సంవత్సరాలు చెరకాలంలో ఉన్న తర్వాత చెర అనంతర కాలం వారు విడిపింపబడి చెరలో నుంచి బయటకు వచ్చిన తర్వాత జట్లు జట్లుగా బబులోను చెరలో నుంచి వారు బయటకు వచ్చినటువంటి వారందరూ కూడా యెరూషలేము దేవాలయాన్ని పునర్నిర్మించారు. అది ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబెలు కాలంలో దాన్ని మరలా దేవాలయాన్ని పునర్నిర్మించడం మనం చూస్తూ ఉన్నాం. ఈ చెర అనంతర కాలం అయిపోయిన తర్వాత ఒక 400 సంవత్సరాల పాటు మలాకీ గ్రంథం అయిపోయిన తర్వాత ఒక సైలెంట్ పీరియడ్ అనేది, నిశ్శబ్ద కాలం అనేది జరగడం జరిగింది. ఆ కాలంలో పరమదేవుడు ఏమి కూడా జనులతో సందేశాన్ని ఇవ్వకుండా వారితో సైలెంట్గా ఉండి మౌనంగా ఉన్నాడు. ఈ కాలంలోనే మనకి ఈ నిశ్శబ్ద కాలంలో, ఈ సైలెంట్ పీరియడ్లో మనకి 4 రకాలైనటువంటి పరిస్థితులు జరిగాయి. ఒకటి పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు పుట్టుకుని రావడం జరిగింది. వీళ్ళు ధర్మశాస్త్రాన్ని ఆరాధన చేసుకున్నా సరే దైవోపదేశాలు అందులో ఉన్నవి క్రోడీకరించి మరలా వీరు సొంతవి కలిపి మనుషుల పారంపర్య చెప్పిన వీరు ఆ ప్రజలను నడిపించినటువంటి విధానాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధానంలో సైలెంట్ పీరియడ్లో జరిగిన తర్వాత క్రీస్తు పూర్వం 400 నుంచి 4 వరకు కూడా జరిగిన తర్వాత క్రీస్తు పూర్వం 4లో యేసు క్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. 30 సంవత్సరాలు ఆయన తల్లిదండ్రుల దగ్గర ఎదిగినటువంటి జీవితాన్ని చూస్తాం. ఈ 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసిన తర్వాత ఈ 3.5 సంవత్సరాలు చేసినటువంటి పరిచర్యని ఎక్కువగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో మనం ఆయన పరిచర్యను, ఆయన ఏ విధంగా జీవించాడు, ఏ విధంగా ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాడు, ఏ విధంగా ప్రపంచాన్ని మార్పును తీసుకువచ్చాడు అనేది ఈ 4 సువార్తలు మనం చూసిన తర్వాత అపోస్తల కార్యంలో 1వ అధ్యాయం వరకు కూడా దీన్ని కూడా మనం పాత నిబంధన కిందకి తీసుకురావాలని ఆలోచన చేసాం. ఆ తర్వాత మరలా అపోస్తల కార్యంలో 2వ అధ్యాయం నుంచి క్రొత్త నిబంధన చట్టం అనేది ప్రకటన గ్రంథం వరకు కూడా క్రీస్తు పూర్వం 30 క్రీస్తు ఏడి 30 నుంచి 100 వరకు ఈ 70 ఇయర్స్లో క్రొత్త నిబంధన చట్టాన్ని స్థిరపరిచినటువంటి పరిస్థితి అపోస్తలుల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ఇది 66 పుస్తకాల సమాచారం.
Very good.